Hello viewers, welcome back to my channel. I am Veda Vaidyam. So ఈరోజు అయితే పెద్ద సైజు మల్బెర్రీ పండ్లను అయితే చూపిస్తాను, ఏ విధంగా వచ్చాయి అనేది. సో ఇందులోనే చాలా రకాలు ఉన్నాయి కాబట్టి తెల్లది కూడా వస్తుందన్నమాట, చాలా పొడుగ్గా వచ్చే మల్బెర్రీస్ కూడా. సో ఇవన్నీ హైబ్రిడ్ రకాలు కాబట్టి ఇందులో మా ఇంట్లో అయితే రెండు రకాలు ఉన్నాయి. ఒకటి చిన్న సైజ్ స్వీట్గా ఉన్నవైతే మొన్న హార్వెస్టింగ్ చేసి చూపించాను కదా, అవి ఏంటంటే మొక్క నిండా చిన్న చిన్నవి కాబట్టి బాగా గుత్తులు గుత్తులుగా వస్తాయి. ఇంకా ఇవి పెద్ద సైజ్ కాబట్టి కొంచెం ఒక్కొక్కటి లేట్ అవుతుంది. ఇవి కూడా బాగా పెద్ద సైజ్గా అయితే మరింత మొక్క పెద్దగా అయ్యే కొద్దీ ఇంకా హెవీగా పెద్ద సైజ్గా పండ్లు అయితే వస్తాయి. సో ఎలా ఉన్నాయో చూసారు కదా. ఇంకా కొన్ని నార్మల్ రెడ్ కలర్ టొమాటోలు కూడా వచ్చాయి. సో ఇవన్నీ నార్మల్ అనమాట. మీరు ఇంట్లో ఉన్న టొమాటో విత్తనాలని కూడా మీరు నారులాగా వేసుకుని తర్వాత వేరే వాటిల్లో షిఫ్ట్ చేయొచ్చు. బట్ ఇంట్లో పెంచిన టమాటోలు అయితే డైరెక్ట్గా కోసుకొని కొంచెం షుగర్ కానీ లేదంటే ఉప్పు కానీ వేసుకొని తినండి, చాలా పుల్ల పుల్లగా. లేదంటే మీరు ఏమైనా టమాటా చట్నీకి కూడా డైరెక్ట్గానే కొంచెం ఉప్పు, పచ్చిమిరపకాయలు, అలాగే వెల్లుల్లిని వేసి దంచి ఇడ్లీకి కానీ దోశకి కానీ అద్దుకుని తింటే చాలా ట్యాంగీగా సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ అయితే టమాటా హార్వెస్టింగ్ అయిపోయిన తర్వాత బాగా పండుగ అయినవి వాటికవే రాలిపోతూ ఉన్నాయి. సో రాలిపోయి అలాగే ఒక 2 డేస్ వదిలేస్తే లోపల ఉన్న నీళ్ళంతా కూడా ఎండిపోయి అంత బాగా ఉండదు. కాబట్టి ఇలా జ్యూసీగా నీళ్లు బాగా నిండుకున్న విధంగా ఈ విధంగా కొంచెం నల్లగా తయారవుతుంది కదా, అప్పుడే మీడియం రెడ్ ఉన్నప్పుడే హార్వెస్టింగ్ చేసుకోండి. సో ఇక్కడ చూపిస్తున్నవైతే బాగా పండుగ నల్ల కలర్లో అయితే అయిపోయాయి. సో వీటిల్ని మీరు చేతిలో తీసుకుని అలా నలిపినట్లయితే మంచి డార్క్ రెడ్ కలర్గా అయితే వస్తుంది. ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ వరకు అయితే ఆ కలర్ అలాగే ఉంటుందన్నమాట, గోరెంటి కలర్ లాగా. సో ఇన్ని పండ్లు అయితే హార్వెస్టింగ్ చేశాను, ఒక 4-5. ఇంకా కొన్ని అన్నీ కూడా పండు అయితే కాలేదు. కొంచెం ఇవి పెద్ద సైజు వస్తాయి కానీ చిన్న సైజ్ పండ్ల కంటే కూడా ఇవి కొంచెం హెవీగా పుల్లగానే ఉంటాయి. పండు అయినప్పుడు కొంచెం మీడియంగా పుల్లగా స్వీట్గా ఉంటుంది. సో కావాలంటే మీరు కొంచెం షుగర్ని అంటే చక్కెరతో కొంచెం అద్దుకుని తినొచ్చు, లేదా పుల్ల పుల్లగా తినాలనుకుంటే కొంచెం సాల్ట్ వేసుకుని తినండి. సేమ్ స్టార్ ఫ్రూట్ లాగా అయితే టేస్ట్ వస్తుంది. ఇంకా ఇవన్నీ కూడా రెడ్గా ఉన్నవి. అయిపోయిన తర్వాత మీరు మొత్తం హార్వెస్టింగ్ అయిపోయిన తర్వాత జస్ట్ చిగురులు ఒక్కటే టిప్స్ అనేవి ట్రిమ్ చేసినట్లయితే ఇమీడియట్గా మీకు సైడ్ కొమ్మలకంతా చిన్న చిన్న కనుపుల్లాగా వచ్చాయి కదా, అవన్నీ కూడా కొత్తగా చిగురుతో కొత్తగా పండ్లు అయితే మరీ వస్తాయి. సో ఈ విధంగా మల్బెర్రీ పండ్లు అయితే హార్వెస్టింగ్ చేశాను. I hope మీ అందరికీ కూడా ఈరోజు ఈ వీడియో నచ్చింది అనుకుంటూ ఉన్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching. Happy garden.